నీ యొక్క పాపములను ఒప్పుకోవాలి. ప్రతిసారి పాపము అంటే మనం అనుకుంటాము, ఆ వ్యభిచారం చేస్తేనో, తాగితేనో, లేకపోతే తిరిగితేనో పాపమని అనుకుంటాము. కాదు, దేవుని మాట విని దాని ప్రకారంగా నడుచుకోకపోవడం కూడా ఒక పాపమే. అయితే నువ్వు సరిచేయబడాలి. అందుకే దేవుడు అంటున్నాడు, ఈ రోజున నిన్ను క్షమించి ఉన్నాడు. కోల్పోయినటువంటి మహిమనంతటిని మనకు తిరిగి ఇచ్చేసి ఉన్నాడు. అదే క్షమాపణ. అయితే అటువంటి క్షమాపణ గుణము నీకు కూడా కావాలి. అదే యేసు ప్రభులో ఉన్నటువంటి మొట్టమొదటి లక్షణం ఏంటంటే క్షమాపణ. ఆయన క్షమించే దేవుడు అంటాము, ప్రేమించే దేవుడు అంటాము, కనికరించే దేవుడు అంటాము. అయితే మనల్ని ఇంతవరకు కనికరిస్తూ, ప్రేమిస్తూ, నడిపిస్తూ ఉన్న దేవునికి నీవు నేను ఏం చేయబోతున్నామో ఆలోచించండి. దేవుడైతే క్షమించాడు, నీవు రక్షణ పొందావు తెలుసు, రక్షణ యొక్క విలువ ఏంటో తెలుసు, ఆయన యొక్క రక్తము శరీరములో పాలు పొందుతున్నావు. అయితే నీవు నేను ఏం చేయాలి అంటే ఆయన సాక్షి బిడ్డగా నిలవబడాలి. ఆయన యొక్క ఉద్దేశం ఏంటో తెలుసుకోవాలి, ఆయన యొక్క పని ఏంటో మనం తెలుసుకొని చేయాలి. దేవుడైతే మొట్టమొదటి మాటగా క్షమించాడు. అయితే మన పాపములను మనము ఒప్పుకొని విడిచిపెట్టాలి. అప్పుడు కనికరము కలుగుతుంది. కనికరము తర్వాత దీవెన వస్తుంది.